పండ్లును స్వీకరించి పండంటి బిడ్డకు జన్మనివ్వండి. రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షుడు మార్గాని. కడియపులంక, కడియం. పండ్లును స్వీకరించి పండంటి బిడ్డకు జన్మనివ్వలని రాష్ట్ర టిడిపి తెలుగు రైతు ఉపాధ్యక్షుడు మార్గాని సత్యనారాయణ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల 1వ తేదీ నుండి 30వ తేదీ వరకు నిర్వహిస్తున్న పౌష్టికాహార మాస ఉత్సవాల్లో భాగంగా రాజనగరం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో గల కడియం మండలం వీరవరం సెక్టర్ కడియపులంక పంచాయతీ కార్యాలయంలో సిడిపిఓ టి కనకవల్లి ఆధ్వర్యంలో గర్భిణీ ఆహ్వాన వేడుక ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన మార్గాని సత్యనారాయణ ఏర్పాటు చేసిన పసుపు కుంకుమతో పాటు చీర జాకెట్టు, పౌష్టికాహారాన్ని ఇచ్చే వివిధ రకాలైన ఫలాలను గర్భిణీ స్త్రీలకు అందజేయగా, ప్రభుత్వం ఇస్తున్న పౌష్టికాహార కిట్లను గ్రామ సర్పంచ్ పాటంశెట్టి రాంజీ అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారం తీసుకుంటేనే బిడ్డ ఆరోగ్యంగా జన్మిస్తారని, ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా అనేక రకమైన పౌష్టికాహారాలు అందజేస్తుందని వాటిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో MPTC Mallubabi, Sodasani Durgarao, Bodapati Rajeswari, horticulture HOD Sudheer Kumar, supervisor Satyasri, Swathi పాల్గొన్నారు.
మీరు వాళ్ళ జాగ్రత్తల గురించి చెప్పండి. ఎవరికైనా స్టార్ట్ చేయండి, వాళ్ళు చేస్తారు.
అందరికీ నాకు వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈ రోజు ఏంటంటే ఇక్కడ మనకి పోషకాహార మాసోత్సవాలనే కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుందండి. ఈ నెలంతా కూడా ప్రతి గ్రామంలో మన స్టేట్ వైజ్ అన్ని చోట్ల కూడా ఈ నెలంతా కూడా ఈ వారోత్సవాలు జరుగుతాయండి. ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క రోజు కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకు అంటే ప్రతి సంవత్సరం కూడా వారం రోజులు మాత్రమే చేసుకునేవాళ్ళు. 0 to 6 years పిల్లలకి పోషకాహారం ఎట్లా ఇవ్వాలి, అలాగే కిషోరి బాలికలు మనం బ్లడ్ టెస్ట్ చేయించడం కానీ వాళ్ళకి ఎటువంటి ఆహారం ఇవ్వాలి అనేది కూడా మనము అవేర్నెస్ తల్లుల్లో కనిపిస్తే మనము ఇక్కడ హెల్తీగా ఉంటారు, శిశు మరణాలు వాళ్ళతో డ్రాయింగ్ వేయించడం, తర్వాత చిన్న చిన్న పదాలు ఇంగ్లీష్ పదాలు చెప్పించడం, ఇట్లా కాన్వెంట్లో అందరూ కూడా ఇంగ్లీష్ ఉంటుంది అనే ఉద్దేశంతో కాన్వెంట్కి పంపించేస్తున్నారు పిల్లల్ని. కాబట్టి వాళ్ళందరూ కూడా అంగన్వాడీకి వస్తే ఎన్రోల్మెంట్ పెరిగితే ఇటు పౌష్టికాహారంతో పాటు అటు ఎడ్యుకేషన్ కూడా అంగన్వాడీ సెంటర్స్లో ప్రవేశపెట్టడం జరిగిందండి. అలాగే మనకి గర్భిణీ స్త్రీలకు వచ్చి అక్కడే ఇమ్యునైజేషన్ ఇస్తారు. తర్వాత వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేస్తూ ఉంటారు ఏఎన్ఎంస్తో. అలాగే డెలివరీ అయ్యే వరకు కూడా ఏ మంత్లో ఏ ఇంజక్షన్ చేయించుకోవాలి, ఎటువంటి ఆహారం తినాలి అనేది అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళకి చేయడం జరుగుతుందండి. అలాగే పిల్లలకి ప్రతి నెల బరువు చూస్తాం. మన కడియం మండలం లాస్ట్ ఇయర్ వచ్చి 45 మంది బరువు తక్కువ పిల్లలు ఉంటే వాళ్ళందరూ కూడా మనకు బాలమిత్రులుగా ఉండి 3 ఒకటి కొంచెం పెద్దలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే బాల్య వివాహాలు చేస్తే.
మన సిడిపో మేడం గారు అన్నట్టు బాల్య వివాహాలు అన్నది మేమందరం కూడా ఖండించడం జరుగుతుంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మన అంగన్వాడీ టీచర్లు కానీ ఆయాలు కానీ ముందుగా విషయం మీ దృష్టికి వస్తే, ముందుగా మా దృష్టికి తీసుకొస్తే కొంచెం మేము దాన్ని వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి మా పెద్దలు మేము కలిపి ఒక కౌన్సిలింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకో విషయం ఏంటంటే మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కానీ మా దృష్టికి తీసుకురావడం లేదు. మీరు దగ్గరికి వచ్చి ఈ ఆఫీసర్ లెవెల్లోకి వెళ్ళిపోయేదాకా పెళ్లి పందిరిలోకి వెళ్ళే వరకు మనం ముందుగా మేలుకుంటే అక్కడ వరకు వెళ్ళక్కర్లేదు. మనం ముందుగా వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ ఇస్తానికి అవకాశం ఉంటుంది. గొడవలు కూడా జరగడానికి ఆస్కారం ఉండదు. అలాంటప్పుడు ఉదాహరణకి ఈ మధ్యకాలంలో 2-3 సందర్భాల్లో మనం ఇబ్బంది పడ్డాం ఈ విషయంలోనూ. అది ముందుగానే మీరు అందరూ మేలుకోవాలి.
16, 15, 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకే మ్యారేజీలు ఆటోమేటిక్ ఏదో సంబంధం వచ్చిందనో ఏదో సెట్టింగ్ చేసేసి పెళ్లి చేసేద్దామని పంపేద్దామని ఆలోచనలు అయితే తప్పు. ఈ మంచి ఆలోచనలు కాదు. 18 సంవత్సరాలు పూర్తిగా నిండకుండా పెళ్ళిళ్ళు చేయకూడదు. ఇది కంపల్సరీగా అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం. మీరు మళ్ళీ ఈ దాపరకాలు ఇవన్నీ ఏంటి, మీరు అవేర్నెస్ ఇప్పటికి ఎంత చెప్తుంటే మీకు రాకపోతే ఎవరేం చేస్తారు? ఇది అన్ని ముహూర్తాలు పెట్టేసుకుని ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మళ్ళీ మా పెళ్ళి ఆగిపోయింది అది ఇది అంటారంటే, మీరు ముందు 18 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు చూసుకోండి, అది కరెక్ట్ చేసుకోండి ముందు, మంచిగా ఉంటుంది మీ పిల్లల ఆరోగ్యానికి. ఎప్పుడైతే పెళ్లి కూతురికి 18 సంవత్సరాలు వచ్చినప్పుడే అన్ని అవయవాలన్నీ కరెక్ట్గా ఆ అమ్మాయికి ఎముకలు అయ్యి బలపడి అన్నీ మంచిగా ఏదన్నా ఉంటుంది. అప్పుడు రేపు పొద్దున్న ఒక సంవత్సరంలో 2 సంవత్సరాలు ఏదైనా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆ అమ్మాయికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం గవర్నమెంట్ చెప్తుంది అది. దాన్ని మీరు ఏదో మాకు
పౌష్టికాహారం ఎలా పెట్టాలి, మేము ఎలాంటి పౌష్టికాహారం తీసుకోవాలని వాళ్ళు ఫోన్ చేసి కనుక్కోండి. ఆ కనుక్కున్న రోజున మీరు ఆరోగ్యమైన శిశువుల్ని పుట్టించగలుగుతారు. ఏంటి అంతేకాదు, వాళ్ళ సలహాలు మీ బిడ్డల భవిష్యత్తుకు చాలా మంచిది. చాలా మంది అనుకుంటారు కాన్వెంట్లు ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళి చదువుకుంటారని, కానీ పిల్లలకి సరైన మానసిక పరిపక్వత వస్తుంది అంగన్వాడీ టీచర్ల దగ్గర. అది మీకు తెలీదు, తెలుసుకోవాలి. తెలుసుకున్న రోజున వాళ్ళ విలువ తెలిసిన రోజున, నిజంగా వీళ్ళు మీకోసం ఎంత కష్టపడుతున్నారు అన్నది తెలిసిన రోజున గర్భస్థ శిశువు మరణాలు తగ్గుతాయి, బరువు తక్కువ పిల్లల విషయాలు కూడా తగ్గుతాయి. ఎందుకంటే చాలా మంది 18 సంవత్సరాలు అవ్వకుండానే పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. మీరు కామ్గా ఉంటున్నారు, ఎందుకంటే పెద్దలు ఏమన్నా అంటారేమోనని వీళ్ళ భయం వీళ్ళకుంటది. కానీ ఒకటి చెప్పండి, మేము మీకు కూడా సజెషన్ ఇస్తున్నాం. మేము ఒకటి చెప్పండి ఏంటంటే, ఒక 18 సంవత్సరాలు ఉన్న అమ్మాయి మాత్రమే బిడ్డను కనడానికి గర్భసంచి అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత అంతకు ముందు పెళ్లి చేసేస్తే ఆ అమ్మాయి ఎదుగుదల ఆగిపోతుంది. ప్లస్ బిడ్డ కూడా సరైన ఎదుగుదల లేని రోజున వాళ్ళు జీవితాంతం కష్టపడాలి. పిల్లల్ని కన్నాక అవయవాలు అవకతవకలతో పుట్టిన జీవితాంతం కష్టపడాలి. ఇది ప్రజలకు ఎప్పుడైతే మీరు అవగాహనలో తీసుకొస్తారో ఆటోమేటిక్గా వాళ్ళకి భయం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు వాళ్ళ చేతులతో పాడు చేయరు కాబట్టి.